Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి హీరో HF deluxe బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. ఇది బిఎస్ ఫోర్ అండి, బిఎస్ ఫోర్ అండి. బండి అయితే చాలా నీట్గా ఉందండి, సింగిల్ హ్యాండ్ బండి. బండి అంతా ఫుల్ క్వాలిటీ అండి, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి రెండు వేల పదిహేను మోడల్ అండి. రెండు వేల పదిహేను అయినా క్వాలిటీ చూడండి ఒకసారి, నీట్గా ఉంది. వైజర్ కొత్తదిలేండి అది. బండి అయితే ఫుల్ క్వాలిటీ అండి, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. ఫ్రంట్ టైర్ కొత్త టైర్ అండి, ఫ్రంట్ టైర్ కొత్త టైర్, ఎక్కడ స్క్రాచెస్ కానీ బండికి డ్యామేజీలు కానీ ఎక్కడ ఏం లేవండి. బండి అంతా నీట్గా ఉంది, క్వాలిటీగా. ఇంజిన్ సైడ్ కానీ ఎటువంటి కంప్లైంట్స్ ఏం లేవు. చైన్స్ పాకెట్స్ కానీ ఎక్కడైనా రస్ట్ పట్టడం కానీ తుప్పు పట్టడం కానీ అట్లాగేం లేవండి. చూ చూడండి ఒకసారి నీట్గా వీడియోలో చూపిస్తాను బండిని. చైన్స్ పాకెట్స్ కూడా వాంటింగ్ ఏం లేవండి. దీని బండి బ్యాక్ టైర్ విషయానికి వచ్చేసరికి బ్యాక్ టైర్ కూడా కొత్త టైర్ అండి. డాక్యుమెంట్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి, ఎటువంటి ప్రాబ్లం ఏం లేదు, డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చేస్తారు. ఇలాగే మీ దగ్గర ఏదైనా బండి ఉండి అమ్మాలన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఈ బండి రెండు వేల పదిహేను మోడల్ అండి, two thousand fifteen model, B S four carburettor బండి. బండి ధర విషయానికి వచ్చేసరికి ముప్పై ఎనిమిది వేలు అండి, ఫిక్స్డ్ రేట్ ఇది. ఏంటంటే బండి ఫుల్ క్వాలిటీ ఉండడం వల్ల మనం ఒక రూపాయి ఎక్కువ పెట్టి తీసుకోవాల్సి వచ్చింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఫిక్స్డ్ ప్రైస్ అండి, రేట్ అయితే fixed price thirty eight thousand. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇలాంటి ఫుల్ క్వాలిటీ ఉన్న బళ్ళు ఫస్ట్ మీకే రావాలంటే please hit the bell icon. ఇంకా దీని రీడింగ్ విషయానికి వచ్చేసరికి ముప్పై వేలు తిరిగిందండి, చూపిస్తాను చూడండి. ముప్పై వేలు తిరిగిందండి. పదిహేను మోడల్ ముప్పై వేలు అంటే తక్కువేనండి, ముప్పై వేలు తిరిగింది. Please subscribe.